సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ సిక్స్ జేవియా.
దూసుకొస్తున్న మూడు అల్పపీడనాలు ఒడిశాకు ఆనుకుని ఉపరితల ఆవర్తనం కొనసాగుతుంది. దేశం వ్యాప్తంగా కూడా భారీ వర్షాలు పడే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. వాతావరణ శాఖ ఒక షాకింగ్ నివేదిక బయటపెట్టింది. ఏపీ, తెలంగాణలోనూ భారీ వర్షాలు కురుస్తున్నాయి. మత్స్యకారులు సముద్రానికి వేటకు వెళ్లొద్దని చెప్పి స్పష్టంగా హెచ్చరిక జారీ చేశారు. ఉత్తర కోస్తాలో మోస్తరు నుంచి భారీ వర్షాలు పడే అవకాశం ఉంది. సెప్టెంబర్ నెలలో అధికంగా వర్షాలు పడబోతున్నట్టుగా ఒక షాకింగ్ నివేదిక అయితే వాతావరణ శాఖ బయటపెట్టింది. ఆగస్టు నెలలో దేశవ్యాప్తంగా భారీ వర్షాలు, వరదలు, కొండ చర్యలు విరిగిపడి అనేక ప్రాంతాలు కూడా దేశవ్యాప్తంగా అటు ఉత్తర భారతం కావచ్చు, దక్షిణ భారతం కావచ్చు, ఎక్కడ చూసినా వర్షాలు, వాటరే కనిపించింది. వాతావరణ శాఖ ఇప్పుడు మరొక బాంబు పేల్చింది. ఒక షాకింగ్ నివేదిక బయటపెట్టింది. సెప్టెంబర్ నెలలో కూడా సాధారణం కంటే ఎక్కువ వర్షపాతం నమోదవుతుందని ఇండియన్ మెట్రలాజికల్ డిపార్ట్మెంట్ అంచనా వేసింది. భారత వాతావరణ శాఖ విడుదల చేసిన ఈ తాజా నివేదిక ప్రకారం దీర్ఘకాల సగటులో నూట తొమ్మిది శాతం వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది. ఈసారి పర్వత ప్రాంతాల్లో కొండ చర్యలు విరిగిపడే స్థాయిలో మేఘ విస్ఫోటనాలు కూడా జరగవచ్చని ఐఎండీ హెచ్చరించింది. నైరుతి రుతుపవనాల చివరి నెల సెప్టెంబర్లో భారీ వర్షాలు కురవబోతున్నాయి. దేశంలోని అనేక ప్రాంతాల్లో అధిక వర్షపాతం నమోదు కావచ్చని ఐఎండీ చాలా స్పష్టంగా హెచ్చరించిన పరిస్థితి ఉంది. ఇప్పుడు ఒక్కసారి మనం ఆగస్టు నెలలో చూస్తుంటే రెండు తెలుగు రాష్ట్రాలు కూడా భారీ వర్షాలతో అతలాకుతలం అయిపోయినాయి. మొత్తం కూడా వాటర్లో జలదిగ్బంధం చిక్కుకుని చాలా ప్రాంతాలు కూడా నీట మునిగిన పరిస్థితి ఉంది. అక్కడ ఉత్తర భారతం నుంచి జమ్మూ అండ్ కాశ్మీర్ కావచ్చు, ఉత్తరప్రదేశ్ కావచ్చు, ఉత్తరాఖండ్ కావచ్చు, పంజాబ్, రాజస్థాను, ఈ ప్రాంతాల మొత్తం ఈ నార్త్ బెల్ట్లో కూడా కుంభవృష్టి కురిసింది. క్లౌడ్ బర్స్టులతో చాలా ఇబ్బంది పడ్డారు. ఇక్కడ రెండు తెలుగు రాష్ట్రాలు కావచ్చు, తమిళనాడులో కావచ్చు, ఒడిశాలో కావచ్చు, ఎక్కడ కూడా అతలాకుతలమైనటువంటి ప్రాంతాలు చాలా ఉన్నాయి. ఇప్పుడు దాన్ని ఏమాత్రం తక్కువ కాకుండా ఇంకా ఎక్కువ స్థాయిలోనే వర్షాలు పడతాయని చెప్పి ఒక షాకింగ్ నివేదిక అయితే బయటకు వచ్చింది. తూర్పు ఆగ్నేయ దిశలో మధ్య బంగాళాఖాతం వరకు ఋతుపవన ద్రోణి కొనసాగుతోంది. ఈ ప్రభావంతో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తున్నాయి. గత కొద్ది కాలంగా తెలంగాణలో రికార్డు స్థాయిలో వర్షాలు కురుస్తున్నాయి. బుధవారం ఉదయం నుంచి గురువారం ఉదయం వరకు సగటున ఐదు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. ముఖ్యంగా కామారెడ్డి, మెదక్, నిజామాబాద్, నిర్మల్ వంటి జిల్లాలు భారీ వర్షాలకు అతలాకుతలమయ్యాయి. కామారెడ్డి జిల్లాలో కుండపోత వర్షానికి కారణం మినీ క్లౌడ్ బరస్ట్ అని వాతావరణ శాఖ అధికారులు చెప్పారు. పది రోజులుగా అక్కడ మేఘాలు కేంద్రీకృతం కావటం వల్లనే ఈ పరిస్థితి ఏర్పడిందని అధికారులు చాలా స్పష్టంగా చెప్పిన పరిస్థితి ఉంది. అంటే మేఘాలు అక్కడ పూర్తిగా జామ్ అయిపోయినాయి, జామ్ అయిపోయి అట్లా కదలకుండా ఉండిపోయాయి, ఎక్కడ కూడా వెళ్ళలేని పరిస్థితి ఉంది. అట్లా మేఘావృతం అయిపోయి ఒక్కసారిగా వర్షం రూపంలో ఒక్క దగ్గరే ఎక్కువ వర్షం పట్టడానికి cloud burst, mini cloud burst సంభవించడం వల్ల కామారెడ్డిలో వరదలు వచ్చిన పరిస్థితి ఉందని చెప్పి అధికారులు చెప్తున్నారు. ఈ భారీ వర్షాలు ఈ విధంగా కొనసాగుతుండగానే వాతావరణ శాఖ మరొక షాకింగ్ నివేదిక అనేది బయటపెట్టింది. సెప్టెంబర్ నెలలో సాధారణం కంటే ఎక్కువ వర్షపాతం ఉంటుందని అంచనా వేసింది. బంగాళాఖాతంలో త్వరలో వరుసగా ఒకటి కాదు, రెండు కాదు, మూడు అల్పపీడనాలు ఏర్పడబోతున్నాయి. ఈ మూడు అల్పపీడనాల ప్రభావంతో రానున్న ఈ సెప్టెంబర్ మాసంలో చాలా బలమైనటువంటి వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ చాలా స్పష్టంగా చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఈ మూడు అల్పపీడనాలు ఒకదాని తర్వాత ఒకటి, లేదంటే ఒక్కసారిగా రెండు అల్పపీడనాలు కూడా దూసుకుని రావచ్చు. దీని ప్రభావంతో రెండు తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా అటు శ్రీకాకుళం నుంచి విజయనగరం, విశాఖపట్నం, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కృష్ణా, గుంటూరు, ప్రకాశం, నెల్లూరు, అనంతపురం, చిత్తూరు, కడప, కర్నూలు మొత్తం ఈ అన్ని జిల్లాల్లో కూడా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది అని చెప్పి చాలా స్పష్టంగా అధికారులు చెప్తున్నారు. ఇక తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా దేశవ్యాప్తంగా కూడా దేశవ్యాప్తంగా కూడా పూర్తిగా క్లౌడ్ బరస్టులు జరిగే అవకాశం ఉంది. అంటే భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని కూడా హెచ్చరిక పంపింది. ఒడిశాకు ఆనుకుని వాయువ్య బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తనం కొనసాగుతుంది ప్రస్తుతం. దీని ప్రభావంతో మంగళవారం ఒక అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉంది. దీనివల్ల రానున్న రెండు మూడు రోజులు ఉత్తర కోస్తాలో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయి. తీరం వెంబడి గంటకు నలభై నుంచి అరవై కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయని విపత్తు నిర్వహణ సంస్థ హెచ్చరించింది. అందుకే మత్స్యకారులు ఎవరూ కూడా మంగళవారం నుంచి మూడో తేదీ వరకు సముద్రంలోకి వేటకు ఎవరు వెళ్ళొద్దు అని చెప్పి స్పష్టంగా హెచ్చరించినటువంటి పరిస్థితి ఉంది. ఇక ఈరోజు అంటే సోమవారం రోజు శ్రీకాకుళం, విజయనగరం, మన్యం, అల్లూరి, విశాఖపట్నం, అనకాపల్లి, కాకినాడ, ఏలూరు జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయి. రానున్న రెండు రోజుల్లో ఈ అల్పపీడనాల ప్రభావంతో ఏపీ, తెలంగాణలో భారీ వర్షాలు, వరద ముప్పు కూడా ఉంటుంది. అక్కడక్కడ క్లౌడ్ బర్స్టులు కూడా జరిగే అవకాశం ఉంది. కుమ్మరించినట్టుగా కుండపోతగా చాలా ప్రాంతాల్లో వర్షం కురిసే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. మరోవైపు ఇలాంటి పరిస్థితులు ఉన్న నేపథ్యంలో, ఇలాంటి షాకింగ్ రిపోర్ట్లు వస్తున్నటువంటి నేపథ్యంలో ఈ పరిస్థితి మీద ప్రభుత్వాలు అప్రమత్తంగా ఉన్నాయని, ప్రజలు ఎవరూ కూడా ప్యానిక్ అవ్వాల్సినటువంటి అవసరం లేదు. ఒకవేళ మీరున్నటువంటి ఏరియాల్లో విపరీతంగా వర్షాలు కురుస్తుంటే, ముంపుకు గురయ్యే పరిస్థితి ఉంటే ఆ సమాచారం తెలియజేస్తే అధికార యంత్రాంగం హుటాహుటిన అక్కడ చర్యలు తీసుకునే అవకాశం ఉంటుంది. సహాయక చర్యలు కొనసాగించే అవకాశం ఉంటుంది. మిమ్మల్ని సురక్షిత ప్రాంతాలకు తరలించే అవకాశం ఉంటుంది. అలా జరిగినప్పుడు మాత్రమే ప్రాణ నష్టం, ఆస్తి నష్టం కొంతవరకైనా తగ్గించవచ్చు అని చెప్పి అధికారులు చెప్తున్నారు. సో డెఫినెట్గా మనకు అందుతున్నటువంటి ఇన్ఫర్మేషన్, ఐఎండి ఇచ్చినటువంటి రిపోర్టు, రాబోయే కొన్ని రోజుల్లో వరుసగా అల్పపీడనాలు ఉన్నాయి. రెండు మూడు అల్పపీడనాలు చాలా బలంగా రాబోతున్నాయి. అవి వాయుగుండంగా, తుఫానుగా మారే అవకాశం కూడా ఉంది అని చెప్తా ఉన్నారు. ఒక్క తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, దేశవ్యాప్తంగా కూడా దీని ప్రభావం ఉంటుంది. దేశవ్యాప్తంగా కూడా ఆగస్టు నెలలో ఏ విధంగా కుంభవృష్టి కురిసిందో మనం చూసాం. ఇప్పుడు సెప్టెంబర్లో అంతకు మించి వర్షాలు రాబోతున్నాయన్నది కూడా ఈ రిపోర్ట్ని బట్టి అర్థమవుతోంది.